Hi friends, welcome to cooking with Jayasri. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా tomato curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా tomato curry కోసం ఇక్కడ నేను పావు కిలో టమాటాలని తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు వలిచి పెట్టుకోవాలి. కొత్తిమీర కాడలతో సహా తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలని ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర ఆకులని కాడలని ఈ విధంగా సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. టమాటాల్లో వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే one and half tablespoon salt వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato curry రెడీ. ఈ టమాటో కర్రీని రైస్లో కానీ చపాతీలో కానీ పూరీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, మీకు మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.